అద్భుతమైన పెట్టుబడి అవకాశం. వ్యవసాయ భూమి అమ్మకానికి. లొకేషన్: ఐనంపూడి, గుడివాడ, మచిలీపట్నం హైవే సమీపంలో. భవిష్యత్తుకు భరోసా హైవే ప్రపోజల్. ఈ స్థలం ప్రస్తుతమున్న గుడ్లవల్లేరు ఆదాడ రోడ్డులో ఉంది మరియు రాబోయే హైవే ప్రపోజ్డ్ హైవే ఫీచర్ను కలిగి ఉంది. హైవే అందుబాటులోకి వస్తే భూమి విలువ అనుకోకుండా రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. అగ్రస్థానంలో ఉన్న లొకేషన్: గుడివాడ మచిలీపట్నం హైవేకు 1 కిలోమీటరు కంటే తక్కువ దూరంలో, ప్రధాన రవాణా మార్గానికి అత్యంత చేరువ. ఆదాడ గ్రామం నుండి కేవలం 4 కిలోమీటర్లు. విశాలమైన ఫేసింగ్: 60 అడుగుల విశాలమైన తారు రోడ్డుకు ఆనుకుని ఉంది. రోడ్డు ఫేసింగ్ వాణిజ్య అవసరాలకు, తేలికపాటి పరిశ్రమలకు లేదా లేఅవుట్ అభివృద్ధికి అనువైనది. ఆకర్షణీయమైన ధర: ఒక్క సెంటు కేవలం 80,000 మాత్రమే. ఈ లొకేషన్లో ఈ ధర అత్యుత్తమ పెట్టుబడి విలువను అందిస్తుంది. సౌలభ్యం: ఇద్దరు లేదా ముగ్గురు కలిసి కొనుగోలు చేయడానికి అవకాశం కలదు. చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి ఇది ఒక గొప్ప అవకాశం. భారీ విస్తీర్ణం. ముందు ఫేసింగ్ 210 అడుగులు, లోతు 200 అడుగులు, మొత్తం 42,000 చదరపు అడుగులు, సుమారు 96 సెంట్లు. పెద్ద విస్తీర్ణంలో పెట్టుబడి పెట్టడానికి, ఫామ్ హౌస్ నిర్మించడానికి అనువైనది. పెట్టుబడి పెట్టడానికి ఇది సరైన సమయం. ఎందుకంటే త్వరలో పెరగనున్న ధరలు. హైవే పనులు ప్రారంభం కాకముందే పెట్టుబడి పెడితే మీరు అత్యధిక లాభాన్ని పొందవచ్చు. పరిమిత అవకాశం. హైవే ప్రపోజల్ ఉన్న 60 అడుగుల రోడ్డు ఫేసింగ్ స్థలాలు త్వరగా అమ్ముడవుతాయి. మరిన్ని వివరాలకు లేదా స్థలాన్ని సందర్శించడానికి వెంటనే సంప్రదించండి.